మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఆయన రికార్డులు పరిశీలించి ధరణి సమస్యల కోసం దరఖాస్తులు చేసిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసి ఆసుపత్రికి వచ్చిన రోగులను డాక్టర్ల పనితీరు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి వివిధ విభాగాలను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం ప్రభుత్వ పశు వైద్యశాలను ఆయన సందర్శించి పశువులకు అందుతున్న వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారు. రికార్డులు పరిశీలించారు.
ఆశాలను మోటివేట్ చేసేసి వాళ్ళందరినీ పిలిపించుకొని ఏమైనా ఉంటే వాళ్ళకు ORS కానీ లేకపోతే రెండు రకాల ట్యాబ్లెట్స్ ఇవ్వడము.
ఆశాలను మోటివేట్ కాదు, పబ్లిక్ని మోటివేట్ చేయాలి.
ఆశాలు హాస్టల్స్ తిరిగి వాళ్ళకి క్యాంప్ పెడుతున్నట్టు ఇన్ఫార్మ్ చేసేసి.
ఆశాలను వాళ్ళు ఆల్రెడీ మోటివేట్ అయ్యి ఉంటారు, పబ్లిక్ని మోటివేట్. అన్నీ కరెక్ట్ డేట్స్ చూసుకుంటున్నారు కదా, అవసరం లేని తీసేస్తున్నారు కదా. అంటే మన జిల్లాలో కూడా ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండెన్సీ ఉన్నాయో సో అవన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ మోడ్లో కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా ఒక 11,000 వరకు అప్లికేషన్స్ మనకు ఒక 2 వీక్స్ బిఫోర్ వరకు కూడా పెండెన్సీ ఉండే. So almost half of the applications అంతా కూడా మొత్తం మనము క్లియర్ చేయడం జరిగింది. సో దాంట్లో సో ఇప్పుడు ఈజీగా పబ్లిక్ ఈజీగా అవడానికి కొన్ని మాడ్యూల్స్ తహసీల్దార్ లెవెల్లోనే క్లియర్ అయ్యేటట్టు, కొన్ని మాడ్యూల్స్కి ఆర్డీఓస్కే లాగిన్స్ ఇచ్చేసిన డైరెక్ట్ ఆర్డీఓ లెవెల్లోనే క్లియర్ అయిపోతాయి. సో ఏవైతే ఇంపార్టెంట్ ప్రొహిబిటెడ్ లిస్ట్ లాంటివి ఏవైతే ఉంటాయో అటువంటి కొన్ని 5-6 మాడ్యూల్స్ మాత్రమే కలెక్టర్ లాగిన్కి రావడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే కొద్దిగా సమస్యల పరిష్కారం కూడా ఇప్పుడు త్వర త్వరగా పరిష్కారం అవడానికి కూడా సాధ్యమవుతాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.